Welcome to T V triple nine news. ఈరోజు ఆలూరు తాలూకాలో ఆలూరు మండల కేంద్రంలో R and B guest హౌస్లో ఆలూరు Y S R C P M L A Busine Virupakshi విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినప్పుడల్లా విద్యుత్ ఛార్జీలు పెంచుతూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విద్యుత్ ఛార్జీలు పెంచలేదు. ప్రజలందరూ మీరు చేసే ప్రతి విషయాన్ని గమనిస్తున్నారు. కూటమి ప్రభుత్వానికి ప్రజలు తొందరలో బుద్ధి చెబుతారు. విద్యుత్ ఛార్జీలు తగ్గించకపోతే ధర్నాలు చేస్తాం.
రాష్ట్రంలోన కూటమి ప్రభుత్వం వచ్చి పదకొండు నెలలు దాటిపోయింది. పదకొండు నెలల్లోనే మనం చూసినాం విద్యుత్ ఛార్జీలు ఎంత పెంచినారో మేము చెప్పినక్కర్లేదు, ప్రజలకే తెలుసు. ఎందుకంటే రెండు వందలు వచ్చేది ఇప్పుడు పదివేలు వస్తుందంట. చాలా ఘోరాతి ఘోరంగా ఉంది. ఎందుకంటే ఈ చంద్రబాబు నాయుడు ఎప్పుడు వచ్చినా కానీ ఛార్జీలు కరెంట్ ఛార్జీల మీదే వస్తాడు. ఆయనేమో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తమ్ముళ్ళు నేను ఎక్కడ నేను అధికారంలోకి వస్తే ఎక్కడ కానీ ఒక్క రూపాయి కానీ పెంచను, ఉన్నిని ఛార్జీలు తగ్గి తగ్గిస్తానని చెప్పి ఎన్నో సందర్భాలు ఎన్నో మీటింగ్లో చూసినాము. ప్రతి మీటింగ్లోనే చెప్పినాడు ఆయన. అలాంటిది ఈరోజు ఛార్జీలు పెంపుతో దాదాపుగా మన రాష్ట్రంలో ప్రజల మీద పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల ఇంతకుముందు భారం పడింది. అయినా అది భరించుతున్నారు. ఇప్పుడు మళ్ళా కొత్తగా గత ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సెకీ కంపెనీతోన రెండు నలభై తొమ్మిది పైసలతోన, అదే వాళ్ళే వచ్చి ఆ కంపెనీ వాళ్ళే వచ్చి, అది కేంద్ర ప్రభుత్వం ద్వారా, ఆయన సొంతంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చి సెకీ కంపెనీతో అంటే వీళ్ళు మేము ఈ రేటుకి ఇస్తాం అని ఆ కంపెనీ వాళ్ళు వచ్చి మన రాష్ట్రానికి రెండు నలభై తొమ్మిది పైసలతోన ఇరవై ఐదు సంవత్సరాలు ఒప్పందం కుదుర్చుకున్నారు. దాదాపు ఏడు వేల యూనిట్లేమో. అలాంటిది ఈరోజు ఈ కూటమి ప్రభుత్వము, ఈ చంద్రబాబు నాయుడు, ఈ పవన్ కళ్యాణ్ వీళ్ళు ఏం చేస్తున్నారంటే లేని కంపెనీ పేర్లు పెట్టి ఒక కంపెనీతో, యాక్సిస్ కంపెనీతోన నాలుగు అరవై పైసలతోన ఈరోజు విద్యుత్ కొనుగోలు చేసినారు. ఇప్పుడు రెండు నలభై తొమ్మిది పైసలు ఎక్కడ, నాలుగు అరవై పైసలు ఎక్కువ, రెండు నలభై తొమ్మిది పైసలు ఎక్కువ. రెండు నలభై తొమ్మిది పైసలనేమో ఈ పచ్చ మీడియా పచ్చ పత్రికలు మనం చూసినాం. సెకి ఒప్పందంతో మనం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి లాలూచిపడి పదకొండు వేల కోట్లు, పదకొండు వందల కోట్లేమో లంచం తినాడు అనే విధంగా అమెరికా నుంచి అమెరికా వాళ్ళే అరెస్ట్ చేస్తారని రెండు నాలుగు డబ్బా కొట్టి ఈరోజు రెండు నలభై తొమ్మిది పైసలు ఆయన ఒప్పందం తీసుకుంటే ఈరోజు నాలుగో అరవై పైసలతో మీరు ఒప్పందం తీసుకొని ఇప్పుడు మిమ్మల్ని ఎట్లా ఎవరు అరెస్ట్ చేయాల?
ఎవరు అరెస్ట్ చేయాలి ఇప్పుడు? ఇప్పుడు ప్రజలు అరెస్ట్ చేయాలా? ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. మీరు ఏమనుకున్నారు? ఎందుకంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది అనుకున్నారు మీరు, అనుకోలేదు. ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఐదు కోట్ల జనాభా మీరు చేసే ప్రతి ఒక్క విషయం, మీ దందాలు ప్రతి ఒక్కటి గమనిస్తూనే ఉన్నారు. ఎందుకంటే మేము కదా మన మేమే ఆడింది ఆటే పాడింది పాట అనుకోకుండా అట్లా. ఎందుకంటే మీకు మీకు మీడియాలు ఉన్నాయి, పత్రికలు ఉన్నాయి, మీరు చెప్పిందే శాశ్వతం అనుకోద్దండి. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది, ప్రతి విషయము మీ మీడియాను చూడట్లేదు, ఇప్పుడు మీ పత్రికను చూడట్లేదు, ప్రతి విషయము సోషల్ మీడియాలో చూస్తున్నారు. మీరు ఏమేమో దందాలు చేస్తున్నారు చూస్తున్నారు. ప్రజలు మిమ్మల్ని ఖచ్చితంగా నిలబెట్టే రోజు ఖచ్చితంగా వస్తాయని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ప్రజలు చాలా, మన ఆంధ్ర ప్రజలు చాలా ముందడుగులో ఉన్నారు. అన్ని రాష్ట్రాల కింద మన ప్రజలు చాలా ముందడుగులో ఉన్నారు. కాబట్టి మీరు ఆ యాక్సిస్ కంపెనీతో కంపెనీతో నాలుగు ఆరు నిమిషాలను ఇమ్మీడియట్గా దాన్ని రద్దు చేసి దాదాపుగా మీరు ఆ నాలుగు ఆరు నిమిషాలు మీకు మీకు వస్తే దాదాపుగా పదకొండు వేల కోట్లు మీరు లంచం తీసుకున్నారనే విధంగా ఖచ్చితంగా ప్రజలే అంటున్నారు. కాబట్టి మీరు వెనకనే దాన్ని రద్దు చేసి రెండు నలభై తొమ్మిది సెల్లు ఎక్కువ, ఆ రెండు నలభై తొమ్మిది సెల్లు వాళ్ళకి వాళ్ళకైతే వాళ్ళ గ్రిడ్డే తీసుకున్నట్లు వాళ్ళ బంద్ చేసి మీరు వచ్చినాక నాలుగో నిమిషాలతోనే ఇది ప్రజల మీద. ఎందుకంటే చూసినా బహిరాబాద్ ఎంత చూసినాముగా మీరు అట్లే ఇప్పుడు అలాగే ప్రజల మీద కానీ గుర్రాలతో తొక్కిచ్చే పద్ధతి వస్తుంది. ఎందుకంటే ప్రజలు వేలకు వేలు కట్టలేక చస్తున్నారు. ఇప్పుడు ఎంత ఎంతమంది జనాలు గోడు పోసుకుంటున్నారు. నువ్వేం ఫస్ట్ ఏమో అధికారం రాకముందేమో అసలు రూపాయి కానీ పెంచనని చెప్పి ఈరోజు మొన్న డిసెంబర్ నెలకి ముందే నవంబర్ నెలలో పెంచినావు. ఈరోజేమో యా మన యాక్సిస్ సంస్థలో నాలుగో రూపాయలతోన ఒప్పందం కుదుర్చుకొని కుదుర్చుకొని మీరు దోపిడీ చేస్తున్నారు రాష్ట్రాన్ని. ఎందుకంటే ఇప్పటికే ఒక్క పథకంగా లేదు మీరు దాదాపు దాదాపుగా లక్ష యాభై వేల కోట్లు ప్రజల మీద ప్రజల మీద భారం మోపినావు. మీరు అమరావతి అమరావతి అంటున్నారు కానీ ఇక్కడ ప్రజలు గోడు వినపట్టలేదు. మా రాయలసీమ ప్రజలు, మా ఆలూరు కాన్స్టిట్యూన్సీలోన నువ్వు అమరావతి ఉంటున్నావు, అమరావతిలో పైసా బాగా పెట్టినా కానీ మా రోడ్లు రోడ్లు చూస్తున్నాయి మీరు. ఇక్కడుండే మంత్రులకు చెప్తున్నాము, ప్రజాప్రతినిధులకు మీకు చెప్తున్నాము. ఒక ధనాపురం నుంచి హొలగొందుకు పోవాలంటే రెండు గంటలు పడుతుంది, ఉంది ముప్పై కిలోమీటర్లే. మా కొల్లొత్తు గుంతలు పడినాయి. గత ప్రభుత్వము అది టెండర్ అయిపోయింది, కాల్పారు చేసినారు, అయిపోయింది. ఆ టెండర్ని నేను కాంట్రాక్టర్తో మాట్లాడినాము, అదిగో వర్క్ చేస్తాం, వర్క్ స్టార్ట్ చేస్తామన్నారు. అయినా ఆ టెండర్ను రద్దు చేసినారంటే ఇప్పుడు ఇప్పుడు ఆ రద్దు చేస్తే ఎవరు పని చేసేది? ఆ నరక యాత్ర పడుతున్నారు మా హొళగుంద మా ఉన్న ప్రజలు. మీరు ఆ రోడ్లన్నీ కనపడవు మీకు, ఓన్లీ అమరావతి కనపడుతుంది. మీకు ఒకటే చెప్తున్నాము, మా రాయలసీమ ప్రజలు కానీ చూస్తున్నారు, రాయలసీమ ప్రజలు కానీ మీకు ఓట్లు వేసినారు. ఎందుకంటే మీ సూపర్ సిక్స్ చూసి ఒకసారి చూస్తామనే విధంగా వేసిన వేసినారు కాబట్టి మీరు ఖచ్చితంగా మేము ఒకటే చెప్తున్నాం, కరెంటు ఛార్జీలు నాలుగు ఆరు రూపాయలు రద్దు చేసుకోకుంటే ఉద్యమాలు చేపడతాం, ప్రజలే తీసుకొని పోతాం. మీకు మీ మీరు ప్రజల్లోకి వస్తే ఖచ్చితంగా మీ కాలర్ పట్టుకొని ఖచ్చితంగా నిలదీసే రోజులు వస్తున్నాయనే విధంగా మేము ఈరోజు మీకు మనం చేస్తున్నాం.